మేడం, ఏంటి ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వానికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు?
నా పేరు కుసుమ అండి. నేను జేసీ కాలేజ్లో ఎల్ఎల్బి చదువుకున్నాను. నాకైతే ఈ ప్రభుత్వం మారినాక చాలా అంటే చాలా ఇదిగా అనిపించింది. అండ్ స్టూడెంట్స్కి కూడా చాలా జాబ్ ఆఫర్స్ వస్తాయి. అండ్ సాఫ్ట్వేర్, IT అన్నీ అన్నీ డెవలప్ చేస్తారని ఆశిస్తున్నాము.
అంటే మీ- మీరు లా స్టూడెంట్, హైకోర్టు ఇక్కడికి వచ్చింది కదా, మనకు ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పి చదివారు.
అవును. చా
అది కూడా చంద్రబాబు కట్టించాడని మీకు తెలుసా?
అవునండి.
చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారి మూలనే ఇక్కడ హైకోర్టు అమరావతి ఇదైంది. అండ్ ఇంకోటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది సెకండ్ ప్రిఫరెన్స్. అండ్ ఇది కూడా చాలా మెయిన్ మెయిన్ అంశం అన్నమాట.
ఓకే, అంటే ఇప్పుడు రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఏమి ప్రస్తుతం ఏం అవసరం అంటారు ఇక్కడ ఏం యూత్కి ఏం ఎంప్లాయ్మెంట్
యూత్కి అయితే ఖచ్చితంగా జాబ్స్ అయితే చాలా అంటే చాలా కరువులో ఉన్నాము. And mostly first youth youth బాగుపడితేనే మన స్టేట్ అనేది బాగుంటుంది అని నా అభిప్రాయం.
అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ యూత్ పరిస్థితి ఎలా ఉంది మీరు ఆలోచిస్తారు?
వాలంటీర్ జాబ్స్ తప్ప ఇంకేం జాబ్స్ ఉన్నాయండి? వాలంటీర్ జాబ్స్ తప్ప ఇంకేం జాబ్స్ ఇచ్చారు చెప్పండి? అండ్ చంద్రబాబు నాయుడు గారు అయితే మెయిన్ యూత్ మీద, అండ్ కూటమి కాబట్టి ముఖ్యంగా యూత్ మీదే ఫోకస్ చేస్తారని మాకైతే గట్టి నమ్మకం ఉంది.
రాజధాని ఎలా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు?
రాజధాని అయితే ఆల్రెడీ డెవలప్ సగం చేసున్నారు. సగం చేసిన దాన్ని దాన్ని తీసేశారు. అండ్ ఇప్పుడైతే ఖచ్చితంగా ఈ ఫైవ్ ఇయర్స్లో మొత్తం డెవలప్ చేస్తారు.
ఓకే, అంటే ప్రస్తుతం ఏదైతే ఆ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి గతంలో వచ్చిన సాఫ్ట్వేర్ కంపెనీస్ని కూడా లాస్ట్ ప్రభుత్వం పంపించేసింది వెనక్కి. ఇప్పుడు మళ్ళీ వస్తే
వాటికి రెట్టింపు వస్తాయి. ఇంకా ఇంకా దానికి రెట్టింపు తీసుకొస్తానికే మన సీఎం గారు ప్రయత్నిస్తారు.
రాజధానిలోకి వెళ్ళారా మీరు ఎప్పుడైనా?
వెళ్ళాను.
ఆ, ఏమి ఎట్లా ఉంది ముళ్ళ పొదలు అట్లా?
మొత్తం అసలు అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తము అలా అయిపోతే కళ్ళంపటి నీళ్ళు వస్తాయండి. లిటరల్లీ అంత పచ్చగా పండే పొలాలు అలా ఎండిపోయి అట్లా చేస్తుంటే ఎవరు అనుకుంటారు చెప్పండి? అందుకనే ప్రజలు ఇప్పుడు మన స్టేట్ని కాపాడుకోసం కోసం ఈ చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారు.
మహిళల ఓట్లు కూడా ఎక్కువ పోలైనటువంటిది పురుషుల కంటే ఈసారి. ఏమనుకోని వేసినట్టు ప్రభుత్వాన్ని మార్చాలి, లేకపోతే పిల్లలకు ఉద్యోగాలు రావాలి, ఇలాంటివి అనిపించింది అంటారా అమ్మాయిలు, లేడీస్?
ఖచ్చితంగా అన్నీ యాక్సెప్ట్స్ అన్నీ దృష్టిలో పెట్టుకుని అందరు మహిళలేంటి యూత్ మొత్తం మొత్తం కలిసి గెలిపించుకున్నారండి.
ఈ ఈ ఫైవ్ ఇయర్స్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగినటువంటి ఆ నష్టం ఆ, ఆ, ఓకే, ఆ, దాన్ని ఫిల్ చేయొచ్చు అంటారా మళ్ళీ డెవలప్మెంట్ దిశలో?
అంటే ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, but try they will try ఖచ్చితంగా.
Okay, అంటే గతంలో ఆ, చాలా మందికి చూసుకుంటే కనుక ఒక ఇంటికి డబ్బులు పంపించే పరిస్థితి మినహా ఇంకా డెవలప్మెంట్ కానీ ఇంకేమైనా అనిపించింది?
డబ్బులు తప్ప ఇంకా డెవలప్మెంట్ ఏమీ లేదండి. ఒక ఇంటికి ఇంతకి ఇస్తున్నామా, ఒక ఉమెన్కి ఇంత ఇస్తున్నామా, ఆ తల్లికి ఇట్లా ఇచ్చారే తప్ప స్టేట్ వైజ్గా డెవలప్మెంట్ అయితే ఏమీ లేదు.
జాబ్స్ పరంగా కూడా ఏమీ లేవు.
ఓకే, సాధారణంగా మనం చూస్తే ఆ, హైదరాబాదు ఇట్లా వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య గత ప్రభుత్వంలో ఎలా ఉంది? ఎంప్లాయ్మెంట్ ఇక్కడ లేక.
మన యూత్ మొత్తం పక్క స్టేట్స్లో ఉంటే మన స్టేట్లో ఇంకా యూత్ ఎవరు ఉంటారండి? ఇంకా ఇక్కడ డెవలప్మెంట్ ఏం జరిగిద్ది?
అందుకే ఓటింగ్ కూడా ఇతర ప్రాంతాల్లో వాళ్ళు వచ్చారనుకుంటున్నారు,
అది పక్క స్టేట్స్ వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ మన డెవలప్మెంట్ కోసమే వచ్చి అక్కడ జాబ్స్ చేస్తున్నా కానీ లీవ్స్ పెట్టుకుని మరీ వచ్చి ఏ ఓట్ చేశారు.
ఓట్లు వేశారంటారు. ఓకే, మంచి.
నా పేరు లాక్షణ్య, నేను బీఫార్మసీ చదివాను.
ఓకే, ఏమనుకుంటున్నారు? ప్రభుత్వం మారింది కదా, ఏమనుకుంటున్నారు ఒక మీరు ఒక యూత్గా?
జాబ్స్ వస్తాయి, మనకంటూ ఒక ఫస్ట్ క్యాపిటల్ అనేది ఉండిద్ది అని అనుకుంటున్నాం. జాబ్స్ డెవలప్ అయ్యిద్ది ఏపీ అనేది. ఇప్పటి వరకు పక్క రాష్ట్రాల వాళ్ళంతా ఏపీని చూసి నవ్వుకున్నారు. ఇప్పుడు ఏపీ డెవలప్ అయ్యి వాళ్ళు కొంచెం కామ్ అవుతారని అనుకుంటున్నాం.
ఓకే, అంటే ఆ, మీతో ఉన్న వాళ్ళు గతంలో కోర్సులు అయిపోయి ఖాళీగా ఉన్న వాళ్ళని చూస్తే ఏమనిపించింది మీకు తెలిసిన వాళ్ళు కానీ?
యాక్చువల్లీ మేము కూడా హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాము. ఇప్పుడు మేబీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, కూటమి ప్రభుత్వం వచ్చింది, జాబ్స్ వస్తాయి. మేము మళ్ళీ ఆంధ్రాలో మా ఇంటి దగ్గర నుంచి డే డైలీ సర్వీస్ జాబ్ చేస్తామని అనుకుంటున్నాం.
అంటే క్యాపిటల్ వల్ల ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఇతర అవకాశాలు ఏమైనా వస్తాయి అనుకుంటున్నారా?
వస్తాయండి.
ఎలా హైదరాబాదు బెంగళూరు?
బి ఎందుకంటే హైదరాబాద్లో బిఫోర్ మేము వెళ్ళినప్పుడు అది ఉమ్మడి రాజధాని, అప్పటికే అది ఆల్మోస్ట్ డెవలప్ అయిపోయింది హైదరాబాద్ అనేది. సో ఇప్పుడు ఇక్కడ న్యూలీ స్టార్టెడ్ అవ్వాలి కాబట్టి కొంచెం టైం పట్టిద్ది, కానీ కూటమి ప్రభుత్వం కన్ కన్ఫామ్గా చేసిద్ది ఇదంతా.
ఓకే,
నా నా నేమ్ జయశ్రీ. నేను బీఫార్మసీ కంప్లీట్ చేశాను. మేము యువత మొత్తం చంద్రబాబుకు ఓటేసాము.
మీ నెంబరు డయల్ చేయండి.
ఎందుకంటే యువత మొత్తం చంద్రబాబుకు ఓటేసాము. ఎందుకంటే ఇప్పుడు మాకు ఫార్మసీ అయినా ఒక ఇండస్ట్రీస్ కానీ ఏమీ లేవు ఆంధ్రాలో. సో ఇప్పుడు అమరావతి చూస్తే అక్కడ ఏ ఇండస్ట్రీస్ లేవు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేవు.
మీ నెంబర్ని
సో అక్కడ చంద్రబాబు ఓటేయడం వల్ల ఏదైనా కొత్త ఇండస్ట్రీస్ తీసుకొస్తాం కానీ, జాబ్స్ ఆపర్చునిటీస్ పెరుగుతాయని కానీ, సో మేమంతా యూత్ మొత్తం చంద్రబాబుకు ఓటేసాం for development.
డయల్ చేయండి. నేను
Amaravati main develop అవ్వాలి, మనకంటూ ఒక రాజధాని ఉండాలి, అది ఇంపార్టెంట్ కదా. ప్రతి ఒక్క స్టేట్కి ఒక రాజధాని ఉంది. సో మనకి ఇంకా డెవలప్ అవ్వలేదు కాబట్టి డెవలప్మెంట్ అవ్వాలి, మాకు ఉద్యోగాలు రావాలి, మేము అక్కడ జాబ్ చేయాలి. సో అందుకే అమరావతి డెవలప్ అవ్వాలని మేము చంద్రబాబుకు ఓటేసాం.
ఆ, మీ ఆకాంక్ష నెరవేరుతుంది అనుకుంటున్నారు ఈ ఫైవ్ ఇయర్స్లో?
అవునండి, కొంచెమైనా సగానికి సగమైనా ఫైవ్ ఇయర్స్లో డెవలప్మెంట్ జరిగిద్ది అని. రోడ్లు సరిగ్గా లేవు. మా తమ్ముడు అక్కడ అమరావతిలోనే చదువుతున్నాడు, ఇంజనీరింగ్ కాలేజ్. వెళ్ళడానికి కూడా రోడ్లు సరిగ్గా లేవు, బస్సులు సరిగ్గా లేవు, గంటన్నర పడుతుంది. సో అమరావతి డెవలప్ అవుతుంది, మాకంతా మంచిగా ఉంటుందని.
ఓకే, అంటే మ- మళ్ళీ ఈ గ్లోబల్ స్థాయి ఆంధ్ర అమరావతికి.
ఏపీకి వస్తుంది అనుకుంటున్నారు?
వస్తుందండి, ఒక ఫైవ్ ఇయర్స్లో సగం వస్తుంది, ఇంకో టెన్ ఇయర్స్కైనా పూర్తిగా అమరావతి డెవలప్ అయిద్దని నేను అనుకుంటున్నాను.
అంటే ఇది ఈ ఇంత విజయం అనేది అనుకొని ప్రభుత్వాన్ని మార్చాలి అనుకొని వేసినటువంటి కాన్సెప్ట్ అనుకుంటున్నారా ప్రజలు, లేదంటే వాళ్ళు యాదృచ్ఛికంగా అనుకోకుండా జరిగింది?
అవునండి, అవును, అనుకోకుండా కాదు, ప్రజలందరూ ఒక క్యాపిటల్ ఉండాలి, భవిష్యత్తు యువతకి యువతకి జాబ్ ఉద్యోగాలు ఉండాలని అనుకొని పెద్దలు, ముసలి వాళ్ళు కానీ పెద్దలు కానీ పిల్లలు అందరూ ఏకధాటిగా టీడీపీకి ఓటేశారు.
ఓకే,
హలో, నా పేరు
ఏంటి ఈ ప్రభుత్వం మారింది, మీరేమనుకుంటున్నారు?
ప్రభుత్వం మారింది, భ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూడా మారిద్దని మేము అనుకుంటున్నాము. చంద్రబాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలు అవ్వాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉపాధి, ఆరోగ్యం, వ్యవసాయం ఈ రంగాల మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి అభివృద్ధి పదంలో నడిపిస్తారని కోరుకుంటున్నాం. అలాగే ముందుగా నాలుగో నాలుగో నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మా శుభాకాంక్షలు.
పిల్లలకి
అలాగే మొదటి సంతకం కూడా డిఎస్సి మీద పెడతామని చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఉన్నారు. మాకు చాలా సంతోషం. ముందుగా మన ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ సమస్యను నిర్మూలించడమే చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ధ్యేయం.
ఓకే,
అలాగే ఆంధ్రప్రదేశ్ చాలా ఆర్థిక వ్యవస్థలో, ఆర్థిక ఆర్థిక నష్టాల్లో ఉంది. దాన్ని అంతా క్లియరిఫై చేసి ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా land titling act land titling act రద్దు చేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. అది కూడా నెరవే నెరవేర్చాలని కోరుకుంటున్నాం. అలాగే అలాగే మా పిల్లలకి ఎంప్లాయ్మెంట్ పిల్లలకి ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు ఇప్పుడు లోగడ గవర్నమెంట్లో టెన్త్ క్లాస్ వాళ్ళు చదివి టెన్త్ క్లాస్ నుంచి ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కూడా నాకు తెలిసినంతవరకు ఈ వాలంటీర్గా చేశారు ఐదు వేలు చొప్పున.
పిల్లలకి ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే జనరల్గా ఏ హోటల్లో పనిచేసినా మినిమం రోజుకి ఐదు వందల రూపాయలు సంపాదించుకునే వాళ్ళు దీనికి అలవాటు పడిపోయి అలవాటు పడిపోయారు. దాన్ని నిర్మూలించాలని కోరుకుంటున్నాం. డిగ్రీ చదివిన వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు దొరక తమిళనాడు, తెలంగాణ, ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు. అలా లేకుండా ప్రతి వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే డిఎస్సి, మెగా డిఎస్సి ఇచ్చి దాదాపుగా మా ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేలు డిఎస్సి ఉద్యోగాలు ఉన్నాయి. అవి అందరికీ ఈ ఐదు సంవత్సరాలు ఇంప్లిమెంటేషన్ చేసి నిరుద్యోగ సమస్య నిర్మూలించాలని కోరుకుంటున్నాం సార్.